ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనాలు. ఈరోజు devuni vakyam సామెతలు 3వ అధ్యాయం 7వ వచనం. నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. Praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. మనం జ్ఞాని అని అనుకోకూడదంట. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడవాలంట. అలా ఎప్పుడైతే మనం చెడుతనాన్ని విడుస్తామో అప్పుడే మనలో నుంచి ఒక కొత్త మనిషి పుడతాడు. ఆ కొత్త మనిషి పేరే గౌరవం కలిగిన జ్ఞాని. ఏ మనిషి? గౌరవం కలిగిన జ్ఞాని అనే ఒక కొత్త మనిషి పుడతాడు అనమాట. అప్పటిదాకా మనం జ్ఞానం అని అనుకోకూడదు. ఎందువల్లంటే నీలో ఎటువంటి లోపం ఉండా నువ్వు చేసే ఆలోచనలు ఏదో ఒక సమయంలో అవి ప్రక్కదోవ పడతాయి. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండినట్లయితే నీ యొక్క ఆలోచన విధానం అద్భుతంగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. అర్థమైందా? ఉదాహరణకి మనం స్కూల్కి వెళ్తే బాగా చదువుకుంటాం, మంచి జ్ఞానం వస్తుంది. కానీ అదే ఇంకో వ్యక్తి బయట నుండి ఏమి చదువుకోకుండా బాగా సంపాదించి మంచి బిల్డింగ్లు కట్టాడు. కానీ ఇతను అనుకుంటున్నాడు, అతను ఏమి చదువుకోలేదు, కానీ నేను మంచి జ్ఞానంతో ఇల్లు కట్టుకున్నాను, బాగా సంపాదించుకున్నాను అనుకున్నాడు. కానీ ఒకానొక రోజు సమస్య వచ్చింది ఆ పక్క వారికి. సమస్య వచ్చినప్పుడు వీళ్ళు ఈ బిల్డింగు కట్టిన అతని దగ్గరికి వెళ్లకుండా చదువుకున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళారు సమస్య తీర్చడానికి.
వెళ్ళినప్పుడు ఇతను అనుకుంటున్నాడు, నేను బాగా సంపాదించాను కదా, బిల్డింగ్లే కట్టాను కదా, నేను చాలా జ్ఞానవంతుడు కదా, వాళ్ళకి సమస్య వస్తే నా దగ్గర రాకుండా చదువుకున్న వాడి దగ్గరికి ఎందుకు వెళ్ళారు అని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు అర్థమైందా మీకు? మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే చదువుకున్న వాడితో సమానం. అలా కాదు, దేవుని యందు భయభక్తులు లేకుండా మనం జ్ఞానం అనుకుంటే చదువుకోకుండా ఆస్తులు సంపాదించుకున్నవాడు జ్ఞానం. కానీ ఈ హెల్పింగ్ కావాల్సిన వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళారు? చదువుకున్న వారి దగ్గరికి వెళ్ళారు. ఎందుకు? చదువుకున్న వాడి మీద నమ్మకం, అతను మా సమస్య తీరుస్తాడు, మా యొక్క బాధకి ఎవరు అర్థం చేసుకుని మంచి సొల్యూషన్ చెబుతాడు, మేము అక్కడికి వెళ్తే మాకు పని జరిగిద్ది, ఎందువల్ల అతను చదువుకున్నాడు కాబట్టి అని అక్కడ వాళ్ళకైతే ఏదైతే నమ్మకం ఉంటుందో, ఇక్కడ కూడా మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే మన నడకలో, ప్రవర్తనలో, మన ఆలోచనలో, మనం మాట్లాడే విధానంలో, పెద్దల్ని చిన్నల్ని గౌరవించే విధానంలో, శత్రువుని సైతం క్షమించి హత్తుకుని మనం ఉండే విధానంలో అందరూ గమనిస్తారు. గమనించి ఇతనిలో చాలా మార్పు వచ్చింది దేవుణ్ణి నమ్ముకున్న తర్వాతని. ఇక అతనికి చెప్పిన మాట వినటం ఏంటి, అతనికి హెల్పింగ్గా ఉండటం అలా చేస్తూ ఉంటారు. ఎందువల్ల? దేవుణ్ణి నమ్ముకున్నాక తన యొక్క ప్రవర్తన మారిపోయింది, ఒక మంచి జ్ఞానం కలిగిన వ్యక్తిలా జీవిస్తున్నారు కాబట్టి. అర్థమైంది దేవుని బిడ్డలారా? అందువల్ల మనకి నిజమైన జ్ఞానం రావాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. అప్పుడే నిజమైన జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈ జ్ఞానంలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి లోకానుసార జ్ఞానం అయితే, రెండవది పరలోక రాజ్యానికి సంబంధించిన జ్ఞానం. ఈ రెండు జ్ఞానాలు కూడా మనం అద్భుతంగా దేవుని ద్వారా, దేవుని కృపలో మనకు అనుగ్రహించబడతాయి. ఈ చిన్న vakyam దేవుడు దీవించిన గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఆమేన్. ఆమేన్.